ఈరోజు మనము jaundice గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకు నార్మల్గా బ్లడ్లో సీరం బైలిరుబిన్ అనే ఒక పద- పదార్థం ఉంటుంది. ఆ బ్లడ్లో నార్మల్ కన్నా ఎక్కువైతే మనకు jaundice లాగా కనబడుతుంది. అది మనకు కళ్ళలో కనబడుతుంది, ఇంకా ఎక్కువైతే చర్మం పైన కనబడుతుంది, ఇంకా ఎక్కువైతే నోట్లో కూడా కనబడుతుంది, అప్పుడప్పుడు చెవిలో కూడా మనకు ఇయర్ డ్రమ్ ఉంటుంది, దానిపైన కూడా మనకు కనబడుతుంది. సో ఇవన్నీ మనకు కనబడినప్పుడు మనకు jaundice అని అనుకోవాలి. నార్మల్గా మనకు వన్ వరకు ఉంటుంది సీరం బైలిరుబిన్ బాడీలో, బ్లడ్లో. సో అది two point five or three or three point five వరకు పెరిగితే మనకు కళ్ళ కింద కళ్ళ కూడా మనకు jaundice కనబడే అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు మనకు తెలీదు. ఇంకో విషయం ఏమంటే కొంతమందికి యూరిన్ కూడా ఎల్లోగా పచ్చగా వస్తుంది. దానివల్ల కూడా మనం jaundice అని గుర్తించాలి. దాని గురించి మనం టెస్టులు చేసుకోవాలి. ఇప్పుడు సాధారణంగా కొంతమంది పిల్లలకు పుట్టిన వెంటనే కొంతమందికి కొన్ని రోజుల తర్వాత jaundice వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎందువల్ల అంటే కొన్ని కారణాల వల్ల ఉంటుంది. అది సాధారణంగా ఇప్పుడు ఏబిఓ ఇన్కంపాటబిలిటీ అంటాము. అంటే తల్లి ఒక బ్లడ్ గ్రూప్ ఉంటుంది, బిడ్డది ఇంకో బ్లడ్ గ్రూప్ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, అక్కడ బ్లడ్ మిక్స్ అయ్యి మదర్ అంటే తల్లి నుంచి యాంటీబాడీస్ వెళ్ళి బేబీ బ్లడ్ సెల్స్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ఆ డిస్ట్రాయ్ చేసినప్పుడు అప్పుడు ఆర్బీసీస్ అంటారు, ఆర్బీసీ కణాలు ఉంటాయి కదా, అవి డిస్ట్రాయ్ అయిపోయి దానివల్ల బిలిరుబిన్ పెరుగుతుంది బాడీలో. సో ఆ బాడీలో పెరిగినప్పుడు ఆ బేబీకి jaundice వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సాధారణంగా మనకు ఒక నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత మనకు jaundice కనబడుతుంది. సో ఇది కొన్ని రోజుల వరకు, కొన్ని వారాల, కొన్ని రెండు మూడు వారాల వరకు ఉంటుంది. అది గ్రాడ్యువల్గా పెద్దగా పెరిగి jaundice తగ్గే అవకాశం ఉంటుంది. So depends on the R B C destruction. మనకి ఎంత డిస్ట్రాయ్ అవుతుందో అంతవరకు మన jaundice పెరిగే అవకాశం ఉంది. కొంతమందికి చాలా డిస్ట్రక్ట్ డిస్ట్రాయ్ అవుతుంది ఆర్బీసీస్, బేబీ ఆర్బీసీస్, కొంతమంది తక్కువ డిస్ట్రాయ్ అవుతుంది. దాన్ని బట్టి jaundice ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ డిస్ట్రక్షన్ అయ్యే బేబీస్కి. సో దీనికి మనకు ట్రీట్మెంట్ ఏమంటే మనకు ఫోటోథెరపీ అని ఉంటుంది ఒకటి. అది ఎక్కువైనప్పుడు మనకు ఫోటోథెరపీ అనే ఒక లైట్తోని ట్రీట్మెంట్ ఇవ్వడము. బ్లూ లైట్ పెడతారు పిల్లలకి పుట్టిన తర్వాత ఆ jaundice బట్టి up to thirteen fourteen fifteen sixteen level వరకు, మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ వరకు మనకు అవసరం ఉండదు. దాని తర్వాత పెరిగితే మాత్రము ఈ ఫోటోథెరపీ అనే ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. Jaundice లో మనకు pre hepatic causes, hepatic causes and post hepatic causes ఉంటాయి. Jaundice generation can happen before the blood goes in the liver. అంటే కొంతమందికి ఆర్బీసీస్ డిస్ట్రాయ్ అయిపోతాయి బాడీలో. ఆ డిస్ట్రక్షన్ ఎన్నో కారణాల వల్ల అవుతుంది. That is called hemolytic jaundice. So ఈ హిమాలిటిక్ jaundice ఎందువల్ల వస్తుందంటే ఈ ఆర్బీసీ యాంటీబాడీ రావటము, లేకపోతే హిమోగ్లోబిన్ అబ్నార్మాలిటీ వల్ల. టైప్స్ ఆఫ్ హిమోగ్లోబిన్స్ ఉంటాయి. పుట్టుకతోనే కొంతమంది హిమోగ్లోబిన్ అబ్నార్మాలిటీ ఉంటాయి. దానివల్ల they R B Cs become fragile. So and then antibodies కూడా యాంటీబాడీస్ కూడా దానివల్ల కూడా హిమోలిటిక్ అనీమియా రావచ్చు. సో దీనివల్ల jaundice పెరిగే అవకాశం ఉంటుంది బాడీలో. అప్పుడు మనకు బ్లడ్ టెస్ట్లో మనకి ఏం తెలుస్తుందంటే ఇండైరెక్ట్ హైపర్ బిలిరుబిన్ అంటే jaundice లో టూ టైప్స్ ఉంటాయి, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్. ఇండైరెక్ట్ పెరిగితే మాత్రం we have to consider hemolytic, అంటే before the liver. Now second <clears throat> main cause is the hepatic jaundice. ఈ హెపాటిక్ jaundice లో లివర్ అబ్నార్మాలిటీ ఉంటుంది. ప్రీ హెపాటిక్లో లివర్ అబ్నార్మాలిటీ ఉండదు, హెపాటిక్ లివర్ అబ్నార్మాలిటీ ఉంటుంది. సో ఈ లివర్ అబ్నార్మాలిటీ ఎందువల్ల వస్తుంది? ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తాయి, వైరల్ హెపటైటిస్ ఉంటుంది, లేకపోతే ఏదైనా డ్రగ్ ఇన్ఫ డ్రగ్ సైడ్ ఎఫెక్ట్ వల్ల వస్తుంది, we call no drug induced liver injury, then నేను ఆల్కహాల్ వల్ల వస్తుంది. సో ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. సో ఈ హెపాటిక్ టైప్ ఆఫ్ jaundice లో ఏ కాజ్ బట్టి దేని వల్ల వస్తుంది మనం గమనించి దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. Now the third type is post hepatic, అంటే హెపా లివర్ దాటిన తర్వాత మనకు jaundice వచ్చే అవకాశాలు ఉంటాయి. సో లివర్ నార్మల్ ఉంటుంది, బట్ jaundice అబ్స్ట్రక్షన్ అంటారు. సో ఇప్పుడు నార్మల్గా మనము బైల్ సాల్ట్స్ ఎంత ప్రొడ్యూస్ అవుతాయి లివర్లో, అది కామన్ హెపాటిక్ డక్ట్ నుంచి, కామన్ బైల్ డక్ట్ నుంచి it goes in the intestines. ఇంటెస్టైన్స్లో అక్కడ బైల్ is important, అంటే ఈ పసరు అంటాము. ఈ పసరు లివర్కి వెళ్ళి ఇంటెస్టైన్కి వెళ్తుంది, పేగుకి వెళ్తుంది. అక్కడ మనకు డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అది ఈ పసరు. సో ఈ పసరు అక్కడ వెళ్ళే దారిలో ఆ ట్యూబ్స్లో ఏదైనా బ్లాక్ ఉందనుకోండి, ఆ బ్లాక్ వల్ల కింది పసరు పోదు. సో అక్కడ లివర్ మీద దెబ్బతింటుంది, లివర్ నుంచి బ్లడ్లోకి వస్తుంది. సో అప్పుడు మనకు post hepatic jaundice or obstructive jaundice అంటాం. అంటే దీనికి దేర్స్ అ బ్లాక్ there. ఈ బ్లాక్ ఉండడం వల్ల మనకు jaundice వచ్చే అవకాశం ఉంటుంది. ఈ jaundice మాత్రము మందులు లేవు, దీనికి మళ్ళీ ఆ అబ్స్ట్రక్షన్ ఏదైతే బ్లాక్ ఉందో ఆ బ్లాక్ తీయవలసి వస్తుంది. ఇప్పుడు బిఫోర్ లివర్ అన్న హిమాలిటిక్ jaundice, సో పుట్టుకతోనే కొంచెం అబ్నార్మాలిటీ ఉంటుంది, సమ్ డెఫిషియన్సీస్ ఉంటాయి, సమ్ లేకపోతే కొన్ని పుట్టిన తర్వాత కొంతమంది యాంటీబాడీస్ వచ్చి తోనే ఆర్బీసీస్ డిస్ట్రాయ్ అయ్యే అవకాశం ఉంది. Then hemoglobinopathies, sickle cell anemia is one of the cause. పుట్టుకతోనే haemoglobin abnormality అంటే normal is adult hemoglobin. So కొంతమందికి ఫీటల్ హిమోగ్లోబిన్, సికిల్ హిమోగ్లోబిన్ ఇవి ఉంటాయి. దీనివల్ల కూడా మనకు jaundice వచ్చే అవకాశం ఉంటుంది. Then apart from that the normal jaundice మనం ఏం చూస్తామంటే వైరల్ హెపటైటిస్. ఈ వైరల్ హెపటైటిస్ కారణం ఏంటంటే మనకు వైరస్, ఎన్నో రకాల వైరస్ ఉన్నాయి. కామన్ మనకు A B C D E common viruses ఉంటాయి. సో ఈ వైరసెస్ బాడీ లోపలికి వెళ్తే లివర్ డ్యామేజ్ అయ్యి దానివల్ల మనకు jaundice వచ్చే అవకాశం ఉంది. అపార్ట్ ఫ్రమ్ అదర్ కాజెస్ నేను చెప్పాను కదా, ఇప్పుడు ఆల్కహాల్ వల్ల కానివ్వండి, లేకపోతే అబ్స్ట్రక్షన్ కాజెస్ వల్ల, సో దానివల్ల కూడా మనకు jaundice వచ్చే అవకాశం ఉంది.
రెండు మెయిన్ సిమ్టమ్స్ రావచ్చు. ఒకటేమో యూరిన్ కలర్ మారడం, అంటే మూత్రం కలరు పచ్చగా కావడం, నార్మల్ కన్నా ఎక్కువ పచ్చగా కావడం అదొకటి. సెకండ్ థింగ్ is కళ్ళు పచ్చగా కావడం. కళ్ళు పచ్చగా కాగానే వాళ్ళు కూడా కంగారు పడి jaundice ఉందా లేదా అని చూసుకుంటారు. చూసుకొని ఈ రెండు మెయిన్ కారణాలు సిమ్టమ్స్ ఉంటాయి. సో కొంతమందికి వేరే సిమ్టమ్స్ వాళ్ళు తెలియకూడదు. కొంతమంది పేషెంట్లకి jaundice ఉంది అని కూడా తెలియదు. సో డాక్టర్ దగ్గరికి ఏ విషయానికి వెళ్తే అప్పుడు వాళ్ళు అంటారు, అయ్యో నీకు jaundice ఉంది కదా అంటారు. లేకపోతే కొంతమంది కాటుక పెట్టుకుంటప్పుడు చూసుకుంటారు కళ్ళు పచ్చగా ఉన్నాయని. సో దానివల్ల కూడా కావచ్చు, మనం గమనించవచ్చు jaundice వచ్చేది. లేకపోతే కొంతమంది నోరు ఏంటి వెళ్తే నోరు అంతా పచ్చగా ఉంటుంది, దానివల్ల కూడా కావచ్చు. సో జనరలీ ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమందికి జ్వరం వస్తుంది. జ్వరం వచ్చి jaundice కమని కనబడితే అది ఇన్ఫెక్షన్ అని అనుకోవాలి. జ్వరం లేకుండా jaundice వస్తే ఇన్ఫెక్షన్ కావచ్చు, వేరే రకం కారణాలు కూడా కావచ్చు. సో ఆల్వేస్ మనము jaundice అనబడి జ్వరం ఉందా లేదా అని మనం కనుక్కోవాలి, చూసుకోవాలి. అది ఉంటే మాత్రము మన డైరెక్షన్ వేరే రకంగా ఉంటుంది, దానికి ట్రీట్మెంట్ వేరే రకంగా ఉంటుంది. పేషెంట్స్ కండిషన్ బట్టి, అంటే ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్ అంటాం, తనకు వేరే ప్రాబ్లం ఉందా, తనకు ఇమ్యూనో డెఫిషియన్సీ ఏమైనా ఉందా, తనకు తట్టుకునే శక్తి లేదా, డయాబెటీస్ ఉందా, లేకపోతే వేరే ఇంకేమైనా బాడీ వీక్ ఉంటే వాళ్ళకి వేరే ప్రాబ్లం, ప్రెగ్నెన్సీ అనుకోండి, ప్రెగ్నెన్సీ వల్ల కూడా jaundice వల్ల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ఈ కాంప్లికేషన్స్ ఏంటి అంటే normal common complications are you know acute liver failure. Acute liver failure అంటే లివర్ టోటలీ షట్ డౌన్ అయిపోతుంది, దానివల్ల jaundice పెరిగిపోతుంది బాగా, దానివల్ల బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కోయాగులేషన్ ప్రాబ్లమ్స్ అంటాము. Then there can be a kidney failure also. So renal shut down can also occur, electrolyte imbalance can occur, there so many metabolic abnormalities can occur. So this is an emergency. So acute liver failure jaundice రావటము it's not a good sign. So వెంటనే అడ్మిట్ చేసి ఇంటెన్సివ్ కేర్లో అడ్మిట్ చేసి దాన్ని బట్టి ఎన్నో రకాల ట్రీట్మెంట్స్, ఇంటెన్సివ్ కేర్ ట్రీట్మెంట్స్ ఉంటుంది. కొంతమందికి కాంప్లికేషన్ ఇది this one of the rare complication but often we see. ఇంకా వేరే కాంప్లికేషన్ అంటే కొంతమందికి రిపీట్గా ఇన్ఫెక్షన్ వస్తుంది, because బాడీలో jaundice వల్ల బాడీ ఇమ్యూనిటీ తగ్గుతుంది, దానివల్ల తొందరగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇవి call co co existing or super added infections. ఇంకోటి ఏమంటే బ్లీడింగ్ అబ్నార్మాలిటీ సివియర్గా ప్రాబ్లమ్. ఇప్పుడు మనకు jaundice లో ఈ బ్లడ్ క్లాటింగ్కి ఇంపార్టెంట్ ఏది liver. So when the liver is not prop working properly, the coagulation factors also will be abnormal. So with the deficiency of coagulation అంటే బ్లీ క్లాటింగ్ చేసే పదార్థాలు తగ్గుతాయి బాడీలో. సో దానివల్ల బ్లీడింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ complications of uncontrolled jaundice or jaundice which is increasing. And ఇంకొక ఇంపార్టెంట్ is encephalopathy అంటాం. ఈ ఎన్కెఫలోపతి ఏంటంటే ఈ jaundice వల్ల బ్రెయిన్ కూడా మాల్ ఫంక్షన్ అవుతుంది. ఈ బ్రెయిన్ మాల్ ఫంక్షన్ వల్ల పేషెంట్కి సడన్గా డ్రౌజీ కావడము, ఏదో మాట్లాడడము, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవడము, లేకపోతే మొత్తం కోమాలు కూడా వెళ్ళిపోతారు. Different on the different type of stages we stage అన్నమాట, హెపాటిక్ ఎన్కెఫలోపతి అంటాము. సో ఇవన్నీ మామూలుగా వచ్చే కాంప్లికేషన్స్.
ఇప్పుడు ఈ మ- సాధారణంగా మనం మనం చూసే jaundice వైరల్ హెపటైటిస్ కామన్ పబ్లిక్లో కూడా జ- పచ్చ కామర్లు అంటారు, జ్వరంతో వచ్చిన దానికి. దీనికి I'm concentrating on this treatment. So దీనికి మామూలుగా ఏమంటే మనకు లివర్ సపోర్టివ్ మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది. And patient should be properly nourished, అంటే న్యూట్రిషన్ కూడా బాగా ఉండాలి. అంటే దానికి మనకు ప్రత్యేక పథ్యము అది తినొద్దు ఇది తినొద్దు అని పెట్టుకోకుండా విటమిన్స్ మినరల్స్ నార్మల్గా ఉండే పదార్థాలు ఇస్తే దాన్ని బట్టి jaundice కి రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మెయిన్ ఏమంటే మనకు లివర్కి కొంచెం రెస్ట్ ఇవ్వాలి. Liver has to regenerate. So mainly high saturated foods ఇవ్వకుండా నార్మల్ విటమిన్స్ న్యూట్రిషన్ ఇచ్చే ఇస్తే మనకు తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది కాకుండా మనకు కొంతమందికి ఇంట్రావీనస్ ఫ్లూయిడ్స్ కూడా పెడతాం jaundice ఎక్కువ బట్టి ఎక్కువ బట్టి, లేకపోతే we have to look into the the bleeding abnormal, దాన్ని బట్టి అప్రోప్రియేట్ మందులు ఇవ్వాల్సి వస్తుంది. So this the common type of jaundice కి ఇది మెయిన్ మనకు giving rest to the liver and then give proper nutrition and vitamins and minerals. Now ఇక వేరే టైప్స్ ఆఫ్ jaundice కి ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు ఆ కండి ఇప్పుడు ఎన్నో కండిషన్స్ చెప్పాను కాజెస్లో, ప్రీ హెపాటిక్, హెపాటిక్, పోస్ట్ హెపాటిక్లో. సో అది కనుక్కున్న తర్వాత దానికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది ఆ కండిషన్ బట్టి. నేను ఇప్పుడు మనకు మెయిన్ మనకు hepatic type of jaundice viral hepatitis అనుకోండి, దానికి కొన్ని వ్యాక్సిన్స్ ఉన్నాయి మనకు. ఆ వ్యాక్సిన్స్ తీసుకుంటే jaundice రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు అందుకని పుట్టిన వెంటనే మనము పిల్లలకి హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఇస్తున్నారు. ముందు కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాల కింద అప్పుడు ఈ హెపటైటిస్ బి వ్యాక్సిన్ లేకుండింది, అప్పుడు ఇవ్వకపోయేది. సో వన్స్ హెపటైటిస్ బి కనుక్కున్న తర్వాత దానికి వ్యాక్సిన్ డెవలప్ అయిన తర్వాత దానికి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ కూడా ఉంది, అది కూడా మనం మా మామూలుగా అందరూ తీసుకుంటే మంచిది, ఎస్పెషల్లీ ఎల్డర్లీ పీపుల్ ఆల్సో తీసుకుంటే కొంచెం మంచిది. ఎందుకంటే హెపటైటిస్ ఏ is also కొంచెం మందికి ప్రాబ్లమాటిక్గా వస్తుంది. ఈ హెపటైటిస్ సి మాత్రం వ్యాక్సిన్ లేదు. అండ్ హెపటైటిస్ ఈకి మనకు normal proper hygiene is important. అంటే మనం తినే ఫుడ్, తినే వాటర్, తాగే water should be clean and hygienic. ఎందుకంటే hepatitis E is transmitted by feco oral route, అంటే తినే పదార్థంలో కల్తీ ఉన్న, కల్తీ అంటే మనకు hygienic infected with bacteria or you know తాగే నీళ్ళు కూడా మనకి ఇన్ఫెక్టెడ్ బ్యాక్టీరియా ఉంటే దానివల్ల హెపటైటిస్ ఈ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి మనకు హెపటైటిస్ ఈ ప్రివెన్షన్కి ఇది main to prevent unwanted hepatitis E. మనము ఈ తినే ఫుడ్, తాగే నీరు జాగ్రత్తగా క్లీన్గా ఉండాలి. This way we can prevent this virus induced jaundice.
ఇప్పుడు jaundice మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు అంటే కొన్ని రకంగా స్ప్రెడ్ కావచ్చు. కానీ అదేంటంటే ఇప్పుడు బ్లడ్ ఉంటుంది, ఆ బ్లడ్ ఒక బ్లడ్ ఇంకో బ్లడ్కి ట్రాన్స్మిట్ అవుతే the hepatitis B కానీ స్ప్రెడ్ అవుతుంది, సి కానీ స్ప్రెడ్ అవుతుంది. అంటే అందుకని ఇప్పుడు ఈ మధ్య లాస్ట్ సో మెనీ ఇయర్స్ నుంచి మనము బ్లడ్ డొనేట్ చేసేటప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈ hepatitis B and hepatitis C screening చేస్తున్నాం. ఆ స్క్రీనింగ్ చేయడం వల్ల we are avoiding the infected blood. So బ్లడ్తోనే వచ్చే ట్రాన్స్మిషన్ ఉంటుంది. ఇంకా వేరే నీడిల్ ప్రిక్స్ అంటాము. ఈ needle pricks or exchanging razors or contaminated syringes or I V fluids or drug addicts, వేరంటే ఇదంతా మనకు ఒకరొకరు ఇంజెక్షన్ మార్చుకోవడం కానీ, సరిగా క్లీన్ చేయకపోతే, సరిగా స్టెరిలైజ్ చేయకపోతే దీనివల్ల కూడా jaundice స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. So in this way it is infectious. Now regarding మనిషి నుంచి మనిషి డైరెక్ట్గా ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇట్లా ముట్టుకోవడం కానీ ఇట్లా చేయడం కానీ అది చేస్తే కాదు. ఇంకో రకంగా మనిషి నుంచి మనిషి ట్రాన్స్మిషన్ అంటే బై సెక్షువల్ ట్రాన్స్మిషన్. ఈ సెక్షువల్ ట్రాన్స్మిషన్ హెపటైటిస్ బి కానీ సి కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ then నేను during child birth, so mother నుంచి బేబీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో these are the మనిషి నుంచి మనిషి వచ్చే ఎగ్జాంపుల్స్, స్ప్రెడ్ అయ్యే ఎగ్జాంపుల్స్. ఇప్పుడు సాధారణంగా jaundice వల్ల about eighty percent of the cases చూడండి, eighty ninety percent cases నార్మల్గా వైరల్ హెపటైటిస్ వచ్చే jaundice, they are all treatable, they are all reversible, అంటే మళ్ళీ తిరిగి నార్మల్ అయ్యే అవకాశం ఉంది. కొంతమంది చెప్పాను కదా ఇప్పుడు కాంప్లికేషన్ అంటాము, ఆ కాంప్లికేషన్స్ వస్తే మాత్రం కొంచెము సీరియస్ అనుకోవాలి, ప్రాణ భయం ఉంటుంది అండ్ మార్టాలిటీ కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఎన్కెఫలోపతి అనుకుందండి, పేషెంట్ jaundice వల్ల బ్రెయిన్ ఎఫెక్ట్ అయిపోయింది, లేకపోతే బ్లీడింగ్ డిజార్డర్స్ అయిపోయింది, లేకపోతే కిడ్నీ ఫెయిలియర్ అయిపోతుంది. ఇది వచ్చి సెటప్ అయినప్పుడు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే వెంటనే ఇంటెన్సివ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. So one of the causes, కొంతమంది ఏం చేస్తారు ఇప్పుడు ఆ చెట్ల మందులని, ఈ ఆయుర్వేదం అని, లేకపోతే ఇదని తీసుకుంటూ ఉంటారు jaundice రాగానే, డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా. సో దానివల్ల కూడా అది ఏం జాండీసో తెలియదు వాళ్ళకి. సో తగ్గే జాండీసా, ఇన్ఫెక్షన్ జాండీసా, మెడిసిన్స్ వల్ల జాండీసో తెలీదు. బట్ ఈ వేరే ఇచ్చే కాంప్లిమెంటరీ మెడిసిన్స్ అంటాం ఇది, దీనివల్ల లివర్ డ్యామేజ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఉన్న లివర్ డ్యామేజ్కి ఇది ఎక్కువ అయ్యే వరకు ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. సో అందుకని ఇవి మనము తీసుకోకుండా ఉంటే మంచిది, మనకు కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఎందుకంటే మేము చాలా చూస్తుంటాం ఎన్నో కేసెస్ ఈ మందులతో కూడా jaundice ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
Jaundice water borne disease అని మనం చెప్పవచ్చు, ఎస్పెషల్లీ హెపటైటిస్ ఈ అన్న నేను అన్న but how it is transmitted, bad food అంటే ఫుడ్ సరి లేకపోయినా, క్లీన్ లేకపోయినా, ఆర్ తాగే నీరు. So food or water can cause jaundice, especially contaminated. ఇప్పుడు కొన్ని ఈ రెయినీ సీజన్లో there is mixture of drainage water and drinking water, ఎక్కడో సోర్స్లోనో ట్రా ఇన్ the ట్రాన్సిట్లోనో ఎక్కడో మనకు మిస్ అవుతుంది. సో దానివల్ల ఈ హెపటైటిస్ ఈ అనే jaundice ఎపిడమిక్ jaundice అంటాము. అప్పుడు ఈ ఫుడ్ ఆర్ వాటర్ వల్ల వస్తుంది. సో కమ్యూనిటీ కమ్యూనిటీ మొత్తము, లొకాలిటీ లొకాలిటీ మొత్తంకి jaundice వచ్చే అవకాశం ఉంటుంది. న్యూ బోర్న్లో jaundice ఇది కామన్ అని చెప్పాను కదా. After three days or so if the jaundice develops మనం ఏబిఓ ఇన్కంపాటబిలిటీ అని ఆలోచించుకోవాలి. ఇది కామన్ type of jaundice. అంటే మదర్కి ఒక గ్రూప్ ఉంటుంది, బ్లడ్ గ్రూప్, బేబీకి ఇంకో గ్రూప్ ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, అప్పుడు మదర్ అండ్ బేబీకి సేమ్ గ్రూప్ ఉంటే మనకు jaundice రాదు. బట్ మదర్కి ఒక గ్రూప్, బేబీకి ఒక గ్రూప్ వచ్చినప్పుడు అప్పుడు the baby గ్రూప్ని మదర్ యాంటీబాడీస్ డిటెక్ట్ చేసేసి ఓ ఇది సంథింగ్ డిఫరెంట్ ఉంది అని చేసి దానివల్ల ఈ యాంటీబాడీస్ మదర్స్ నుంచి బేబీకి వెళ్ళి అక్కడ డిస్ట్రాయ్ చేస్తుంది బేబీ ఆర్బీసీస్ని. అప్పుడు డిస్ట్రాయ్ చేసినప్పుడు మనకు బైలిరుబిన్ పెరుగుతుంది, అప్పుడు మనకు jaundice కనబడే అవకాశం ఉంటుంది. సో ఇది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అన్ని డిస్ట్రాయ్ అయిపోయిన తర్వాత jaundice ఒక లెవెల్ వచ్చి తగ్గే అవకాశం ఉంటుంది. So it takes about two to three weeks. ఇంకోటి చెప్పాను కదా, about more than fifteen sixteen seventeen level serum bilirubin ఎక్కువ ఉంటే మనం ఫోటోథెరపీ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు jaundice నేను చెప్పాను కదా limit about fifteen to seventeen what ఆ నెంబర్ కన్నా మనకి ఎక్కువ పెరిగితే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది బేబీకి. అంటే ఒకటి కర్నిక్టరిస్ అంటారంట, కర్నిక్టరిస్ అది సివియర్ jaundice అయితే తగ్గకుండా ఉంటుంది, అది బ్రెయిన్ లెవెల్ ఎఫెక్ట్ అయిపోయి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది దిస్ అది రాకుండా ఉండేందుకు మనకు best thing is treat appropriately. Jaundice మనకు చెప్పాను కదా, liver is the main organ for producing bile. Bile అక్కడ పసరు తయారవుతుంది. సో ఈ పసరు మెటబాలిజంలో కానివ్వండి, పసరు ట్రాన్స్మిషన్ ట్రాన్స్పోర్టేషన్లో కానివ్వండి, పసరు ఏ సంబంధం వచ్చినా jaundice వచ్చే అవకాశం ఉంటుంది. So liver is the main organ for the jaundice. ఇప్పుడు నార్మల్గా నేను చెప్పాను కదా, jaundice bilirubin level is one milligram per decilitre ఉంటుంది నార్మల్ పాపులేషన్లో. సో వన్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మనం jaundice అని గమనించాలి. కానీ మనకు కనబడేది మాత్రం two point five to three level నుంటేనే మనకు బయట కనబడే అవకాశం ఉంది. బ్లడ్ టెస్ట్లు మాత్రం బిలో త్రీ కూడా మనం డిటెక్ట్ చేయవచ్చు. సో సస్పిషన్ అప్పుడు we can do liver function test. లేకపోతే బయట కనబడే వరకు కూడా కళ్ళు పచ్చ కావడము, నాలుకే లేకపోతే చర్మము, మూత్రం కలర్ మారడము, ఇవన్నీ మనకు అబౌవ్ త్రీ వస్తే మనకు ఇవి గమనిస్తాం మనం.
ఇప్పుడు jaundice is a symptom, whereas hepatitis is a disease. So ఎన్నో డిసీజ్ వల్ల jaundice వస్తుంది. Hepatitis is one of the disease. So suppose పది కారణాలు ఉన్నాయి jaundice కి, దాంట్లో ఒక కారణం hepatitis. So hepatitis and jaundice are not equal, but it hepatitis is one of the cause for jaundice. ఇప్పుడు అబ్స్ట్రక్టివ్ jaundice అంటే నేను చెప్పినట్టు pre hepatic, hepatic and post hepatic. పసరు తయారైన తర్వాత లివర్లో కింద బైల్ డక్ట్ ద్వారా గాల్ బ్లాడర్ ఉంటుంది, అక్కడ స్టోరేజ్ ఉంటుంది. గాల్ బ్లాడర్ నుంచి కామన్ బైల్ డక్ట్ నుంచి ఇంటెస్టైన్ డైజెషన్ వరకు వస్తుంది ఆ పసరు. In this track, in this pathway మనకు అక్కడ ఏమైనా బ్లాక్ ఉందనుకోండి, అది అబ్స్ట్రక్టివ్ jaundice అంటాం. ఇప్పుడు పబ్లిక్ చాలామంది వైట్ jaundice, ఎల్లో jaundice అని అంటుంటారు. Yellow jaundice is the actual medical jaundice. మనం మాట్లాడుకున్న ఇప్పుడు మా అంత మాట్లాడుకున్నది jaundice అంటే పసరు అబ్నార్మాలిటీ వల్ల సీరం బిలిరుబిన్ పెరిగి పచ్చ కావడం, అది నార్మల్ jaundice which is పచ్చ కామర్లు అంటారు. ఇప్పుడు తెల్ల కామర్లు అంటారు, వైట్ jaundice అంటారు. అది ఏమిటంటే యాక్చువల్లీ ఇది ఇది ఒక టర్మ్ కాదు, పబ్లిక్లోనే ఒక లేమ్యాన్ టర్మ్ లాగా వచ్చింది ఇది. అది ఒక నార్మల్గా అంటే పేషెంట్ మొత్తము పేల్ అయిపోతారు, వైట్ అయిపోతారు. సో ఇది వైట్ jaundice అని పబ్లిక్ అంటారు. Actually it's not jaundice, కానీ అది వైట్ ఉన్నందుకు వాళ్ళు కొంచెం ఆ ఫీలింగ్ లాగా వచ్చేస్తుంది. సో వైట్ ఎందుకు అవుతుంది patient? Because of low haemoglobin. అంటే బ్లడ్ తక్కువ ఉండడం వల్ల బాడీ మొత్తం వైట్ అయ్యి, కళ్ళు వైట్ అయ్యి, కళ్ళు కింద లేకపోతే నాలుకే మొత్తం వైట్ అయిపోయి వైట్. సో వాళ్ళు పబ్లిక్లో ఆ పార్లర్స్ అండి, layman's parlance, it is known as white jaundice, but it is truly an anaemia. ఇప్పుడు నేను చెప్పాను కదా, పసరు లివర్లో ఫామ్ అయిన తర్వాత it gets stored in the gall bladder. Gall bladder storage అయిన తర్వాత it comes down through the common bile duct. So ఆ స్టోరేజ్ లోపల ఎక్కువ స్టోరేజ్ ఉందనుకోండి, లేకపోతే it is not contracting, the gall bladder contract చేస్తేనే పసరు కిందికి వస్తుంది. సో కంట్రాక్ట్ కాకపోతే అక్కడ స్టోన్స్ అయ్యే ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. నా ఈ స్టోన్స్ గాల్ బ్లాడర్లో ఉన్నంత వరకు మనకు jaundice కనబడదు, ఉంట రాదు. బట్ ఆ స్టోన్స్ బయటకు వచ్చి, గాల్ బ్లాడర్ నుంచి బయటకు వచ్చి బైల్ డక్ట్లోకి వస్తే అక్కడ అబ్స్ట్రక్షన్ అన్నాను కదా, అక్కడ అబ్స్ట్రక్ట్ చేస్తే ఆ స్టోన్ వల్ల jaundice వచ్చే అవకాశం ఉంటుంది. So generally gall bladder stones are silent, but in some cases ఆ గాల్ బ్లాడర్ స్టోన్స్ బయటకు వచ్చి కింద బ్లాక్ చేస్తుంది. సో అప్పుడు jaundice వస్తుంది. అది stone induced jaundice or obstruct jaundice అంటారు.
ఇప్పుడు ఫ్యాటీ లివర్ అని ఒక కండిషన్ ఇప్పుడు it is there in our literature. అది ఏమంటే మనకు కొన్ని సంవత్సరాలు మనం డిటెక్ట్ చేయలేదు, వాటి గుర్తింపలేదు అది. కానీ ఇప్పుడు మచ్ మోర్ కామన్, ఇది చాలా మందికి చాలా కామన్ ఉంటుంది. ఎస్పెషలీ ఒబిసిటీ లావు ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, ఇవన్నీ ఉన్నందు వాళ్ళకి ఇదంతా కొలెస్ట్రాల్ కానీ ఏది కానీ లివర్లో అక్యుములేట్ అయ్యి లిటిల్ ఎన్లార్జ్ అవుతుంది. అది ఫ్యాటీ లివర్ అని అంటాము. అది స్కానింగ్ వల్ల తెలుస్తుంది. ఇప్పుడు దానిలో ఎన్నో స్టేజెస్ ఉన్నాయి ఫ్యాటీ లివర్ నుంచి టిల్ సిరోసిస్ వరకు. Because fatty liver if it is not treated it can go for jaundice. So అది ఆ ఫ్యాటీ అక్యుములేట్ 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 అయ్యి లివర్ని దెబ్బతీస్తుంది, లివర్ని మాల్ ఫంక్షన్ చేయిస్తుంది, సరి పని చేయనివ్వదు. సో దానివల్ల అప్పుడు jaundice వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్యాటీ లివర్ మైల్డ్ కేసులో కాదు, బట్ లేటెస్ట్ స్టేజ్లో jaundice వచ్చే అవకాశం ఉంది. అండ్ if it treatment చేయకపోతే సిరోసిస్ అనే ఒక సీరియస్ కండిషన్ డెవలప్ అవుతుంది. న్యూట్రిషన్ బాగా ఉండాలి. మనం పేషెంట్ని పస్తులు ఉంచొద్దు. చాలామంది ఏం చేస్తారు, పేషెంట్ని అది తినొద్దు, ఇది తినొద్దు, ఓన్లీ మజ్జిగనే తినండి, ఓన్లీ మజ్జిగనే తినండి, తొందర తగ్గిపోతుంది. కానీ అది తప్పు. అంత మజ్జిగలో న్యూట్రిషన్ ఎక్కువ ఉండదు. మన న్యూట్రిషన్ బాగా ఇవ్వాలి. అంటే విటమిన్స్, మినరల్స్ అండ్ క్యాలరీస్కి ఇవన్నీ మనం ఇవ్వాలి. అంటే దానికి వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఎస్పెషల్లీ ఈ కలర్డ్ వెజిటబుల్స్ అంటాము. అంటే టొమాటో, లేకపోతే ఆరెంజెస్, లేకపోతే బీట్రూట్, క్యారెట్, ఇవి ఎక్కువ ఇవ్వాలి. So actually all vegetables can be given. అన్ని వెజిటబుల్స్ ఇవ్వచ్చు. ప్లస్ you know rice కూడా ఇవ్వచ్చు, మజ్జిగ కూడా ఇవ్వచ్చు. బట్ ఓన్లీ మజ్జిగ పెట్టి పేషెంట్ మార్చడము it's not advisable. వాళ్ళకే ఇంకా డిలే అవుతుంది లివర్ రికవరీ కొరకు. ఇవన్నీ న్యూట్రిషన్స్తో లివర్కి ఎనర్జీ వస్తుంది. ఇంకోటి మనకు సింపుల్ థింగ్ is glucose. నేను సాధారణంగా ఏం చేస్తుంటానంటే గ్లూకోజ్ ఇంటేక్ కొంచెం ఎక్కువ చేస్తాను. సో అది కూడా క్యాలరీస్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే పేషెంట్కి ఆకలి ఉండదు లివర్ jaundice వల్ల, వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. సో వాళ్ళకి ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ ఇవ్వాలి మనం. సో దాని కొరకు this oral glucose is very good for you know proper digestion and easily absorption అయిపోతుంది. ఇంకా సివియర్ ఉన్న వాళ్ళకు, చాలా వామిటింగ్ ఉన్న వాళ్ళకు ఇంట్రావీనస్ పెడతాం గ్లూకోజ్. ఎందుకంటే లివర్ హ్యాస్ టు రికవర్, లివర్కి మన ఎనర్జీ కావాలి. సో దాని కొరకు మనం మార్చడం పెట్టవద్దు. It it has to have energy, it has to have nutrition for recovery. So దానివల్ల లివర్కి రికవరీ అయ్యే అవకాశం ఉంది. విటమిన్స్, బి కాంప్లెక్స్లో ఈ వైటమిన్స్ అన్ని కూడా సప్లిమెంట్ చేస్తుంటే తొందర తగ్గుతుంది. ఇప్పుడు లివర్ పసరు ఫామ్ అయింది, కిందికి దిగుతుంది. సో పసరు మనం దేని కొరకు? ఫ్యాట్ డైజెషన్ కొరకు ఇంపార్టెంట్. పసరు ఫ్యాట్ డైజెషన్ కొరకు ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉందనుకోండి, సో అప్పుడు డైజెషన్ పసరు ఫ్లో సరిగ్గా లేదు కాబట్టి ఫ్యాట్ డైజెషన్ కొంచెము ఇబ్బంది పడుతుంది. సో ఈ ఎక్స్ట్రా ఫ్యాట్ తినడం వల్ల వాళ్ళకు ఇండైజెషన్ వచ్చే అవకాశం, హెవీనెస్, వామిటింగ్ సెన్సేషన్ కూడా వచ్చే అవకాశం. సో హెవీ ఫ్యాట్ పెట్టకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది Poorly digestible fat like non veg అనుకోండి, ఎగ్ యోక్ అనుకోండి, లేకపోతే ఈ ఘీ అనుకోండి, ఇవి తగ్గించాలి. Because దీనికి బైల్ ఇంపార్టెంట్. ఈ బైల్ తగ్గింది కాబట్టి ఇది డైజెషన్ కష్టమవుతుంది. సో ఈ high fat content to be restricted.